ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం vinukonda ప్రాంతం నుంచి రాబోయే జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో అలాగే వైకాపా తరపు నుంచి బొల్లా బ్రహ్మనాయుడు గారి జ్యోతిష్య బలం, వారి అభిమానుల కోరిక మూలంగా, వారి కార్యకర్తల కోరిక మూలంగా జీవీ ఆంజనేయులు గెలుస్తారా లేక బొల్లా బ్రహ్మనాయుడు గెలుస్తారా మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. రా జానకిరామ్ చూడు ఎట్లా ఉంది జీవీ ఆంజనేయులు గారి జ్యోతిష్య బలం. కూటమి తరపు నుంచి, వైకాపా తరపు నుంచి బొల్లా బ్రహ్మనాయుడు గారి జ్యోతిష్య బలం ఎలా ఉంది చూడు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే శంకరుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి వచ్చిండి, సర్వదేవుళ్ళు వచ్చిండ్రు. ఇద్దరి పేరు బలం చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగాలే ఉన్నాయండి ఇద్దరి జాతక బలానికి. జీవీ ఆంజనేయులు గారి జ్యోతిష్య బలం చూసినా కూడా మాత్రం చాలా అత్యద్భుతంగా ఉన్నది. అలాగే బొల్లా బ్రహ్మనాయుడు గారి జ్యోతిష్య బలం కూడా మాత్రం అద్భుతంగా ఉన్నది. కానీ వీరిద్దరి జాతకంలో హోరాహోరీగా కొనసాగే అవకాశం ఉంది. కానీ మాత్రం ఈ vinukonda ప్రాంతం నుంచి, vinukonda నియోజకవర్గం నుంచి కానీ మాత్రం బొల్లా బ్రహ్మనాయుడు వైకాపా పార్టీ తరపు నుంచి గెలిచే అవకాశం ఉన్నదండి. కానీ మాత్రం కూటమి పార్టీ తరపు నుంచి జీవీ ఆంజనేయులు మాత్రం ఓటమి పాలయ్యే అవకాశం ఉందండి.